Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్గా చేసుకునే రెసిపీస్లో ఒక రెసిపీని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మైల్డ్ స్వీట్తో కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి, చాలా డిఫరెంట్గా కూడా ఉంటాయండి. ఒక మంచి షేప్లో అయితే వీటిని చేసుకున్నాను. పూర్తిగా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా పొరలు పొరలుగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. దానికోసం నేను ఇక్కడ ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని ఒక కప్పు మెజర్మెంట్తో 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీరు మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం కొంచెం సాల్ట్ అయితే వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుంటున్నాను. ఇప్పుడు సాల్టు, నెయ్యి, పిండి మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం రెగ్యులర్గా పూరీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలిపేసుకోవాలి. వాటర్ వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోండి, ఎక్కువైతే పిండి జారుడుగా అయిపోతుంది. ఒకవేళ అలా అయినట్టయితే ఇంకాస్త పిండిని యాడ్ చేసుకోవచ్చు. బాగా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మనం షుగర్ సిరప్ని అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని మనం 2 కప్పుల పిండి తీసుకున్నాం కదండి, మైదా పిండి, 1 కప్పు పంచదార, 1 కప్పు నీళ్లు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మైల్డ్ స్వీట్ తక్కువగా ఉండటం కోసం తక్కువ తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే 2 కప్పులు తీసేసుకోవచ్చు. పంచదార కరిగిన తర్వాత ఇలా దంచుకున్న ఒక 4 యాలకులను వేసుకొని బాగా మరిగించి మనకి లైట్గా తీగ ఫామ్ అయ్యే పాకం వస్తే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు మైదా వేసుకొని 1 టేబుల్ స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దానిని వేసుకోవాలి. నేనైతే నూనె వేసుకొని బాగా కలిసేలాగా కలిపేసుకున్నాను. దాన్ని పక్కన పెట్టేసుకొని ముందుగా నానబెట్టుకున్న మైదా పిండిలోంచి చిన్న చిన్నగా బాల్స్ని అయితే తీసుకోవాలి. చూడండి, నేను తీసుకున్న పిండికి ఇన్ని బాల్స్ అయ్యాయి. ఇక్కడ మీరు కావాలి అంటే చపాతీ పీట పైన చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫ్లోర్ని శుభ్రం చేసుకొని దానిపైన కొంచెం పిండిని అయితే వేసుకొని మనం రెగ్యులర్గా చపాతీ పూరి ఎలా చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోవాలి. మనకి పొరలు ఎక్కువగా రావాలి అంటే ఎంత పలుచగా చేసుకుంటే అంత బాగా చక్కగా పొరలు వస్తాయండి. మనం కట్ చేసుకునే విధానం ఇంకా పొరలు బాగా రావాలి అంటే ఇలా పలుచగా చేసుకుంటే పొరలు మంచిగా వస్తాయి. మీరు లాస్ట్లో ఒకసారి చపాతీని పైకి తీసి అటు ఇటు టర్న్ చేసుకోండి. లేదు అనుకుంటే కింద ఏమైనా అంటుపోతే మళ్ళీ మనకి స్వీట్ అనేది సరిగ్గా రాదు, ఫ్లోర్కి అంటిపోతుంది. ఇప్పుడు ఇలా పిజ్జా కట్టర్ కానీ లేదు అంటే చాక్ కానీ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా కట్ చేసుకోండి దగ్గరికి. చూడండి, మరీ చివరికి కాకుండా చివరిని వదిలేసుకొని మధ్యలోనే మనం దగ్గర దగ్గరగా మీకు వీలైనట్టుగా లైన్స్ డ్రా చేసుకొని దీన్ని ఒక సైడ్కి అయితే తీసేసుకొచ్చుకోవాలి. చూడండి, ఇలా తీసుకొచ్చిన దాన్ని మనం ఇలా తిప్పుకోవాలన్నమాట. ఇలాగా ఒకటి నాలుగైదు సార్లు అలా తిప్పుకుంటే మనకి దగ్గరకు అయ్యి షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఆ చివర ఈ చివర ఇలా దగ్గరకు తీసుకొచ్చేసి మనకి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు విడిపోకుండా ఉండటం కోసం ఆ చివర ఈ చివర కొంచెం వాటర్ని అప్లై చేసి ఇలా చేత్తో నొక్కుకుంటే ఒక మంచి బ్యూటిఫుల్ షేప్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేను అన్నీ ప్రిపేర్ చేసేసాను. షేప్ చూసారా ఎంత బాగుందో. మనం మైదా పిండి నెయ్యి కలిపిన క్రీమ్ రాసాం కాబట్టి ఆయిల్లో ఫ్రై చేయగానే చక్కగా మనకి పొరలు పొరలుగా విడిపోతాయండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. లుక్ వైజే కాదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని వేసుకోవాలి. మీరు తీసుకున్న ప్యాన్ సైజుని బట్టి వేసుకోండి. నేనైతే పెద్ద ప్యాన్ తీసుకున్నాను కాబట్టి మొత్తం అన్నీ కూడా ఒకేసారి వేసేసుకున్నాను. ఒక సైడు లైట్గా కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోండి. ఇక్కడ మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది, పొరలు చూడండి, వేడి నూనెకి పొరలన్నీ కూడా చక్కగా మనకి గులాబీ పువ్వు ఎలా అయితే విడిపోతుందో అలానే ఉన్నాయండి. అసలు చాలా టెంప్టింగ్గా ఉంటుందండి. ఒక్కసారి డెఫినెట్గా మీరు ఈ రెసిపీని అయితే ట్రై చేయాలి. చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇక ఆయిల్లో నుంచి బయటకు తీసేస్తున్నాను. మైదా పిండి అన్హెల్దీ అనుకుంటే మీరు గోధుమ పిండితో కూడా ట్రై చేయొచ్చు. మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ పక్కన పెట్టేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ సిరప్ని స్టవ్ పైన పెట్టేసుకున్నాను. షుగర్ సిరప్ కొంచెం వేడిగా చేసుకొని వేడిగా అయిన తర్వాత మొత్తం అన్నీ ఒకేసారి వేసేయకుండా ఇలా రెండు రెండు లేదంటే నాలుగు నాలుగు వేసుకొని షుగర్ సిరప్లో అటు ఇటు తిప్పుకుంటూ ఒక్క నిమిషం పాటు ఉంచుకోండి. ఎక్కువసేపు ఉంచినట్టయితే కాస్త మెత్తగా అవుతాయండి. మనకి కరకరలా ఆడుతూ లైట్ షుగర్తో ఉండాలి అనుకుంటే, తీపి అనేది తక్కువ ఉండాలి అనుకుంటే ఇలా 1-2 నిమిషాలు అలా కలిపేసుకొని వెంటనే బయటకు తీసేసుకోండి. చాలా బాగుంటుంది. మైల్డ్ స్వీట్ ఉంటుందండి, మరీ ఎక్కువ స్వీట్ తినలేనంత స్వీట్ కూడా ఏమీ ఉండదు. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నిటిని కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. చాలా బాగున్నాయండి. చాలా తక్కువ స్వీట్తో కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయి. గోధుమ పిండితో అయినా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒకవేళ పంచదార వద్దు అనుకున్న వాళ్ళు బెల్లంతో కూడా ట్రై చేయొచ్చు. మరి రెసిపీ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.